ఇంకొక బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అది అమ్మవారి ప్రతిమ ఇచ్చారు కాబట్టి ఆ ప్రతిమ కింద ఆ బ్లౌజ్ పీస్ ఉండాలి. అభిషేకం అయిన చెప్తాను. కాబట్టి ముందుగా గణపతికి రెడీ చేసుకోండి, పూజకి రెడీ చేసుకోండి. అమ్మ దయచేసి ఫోటోలు తీసుకోవడం కార్యక్రమం పెట్టారంటే అంతా కూడా కంగారు కంగారు అయిపోతుంది. కాబట్టి ముందుగానే ఫోటోలు తీసుకునే కార్యక్రమం పెట్టుకోకండి. మీ ప్లేస్ లో మీరు కూర్చోండి. అందరూ కూడా మీ ప్లేస్ లో కూర్చోండి. ఇంకో రెండు నిమిషాలు ప్రారంభమవుతుంది పూజ. కాబట్టి మీ ప్లేస్ లో మీరు కూర్చోండి. నేను చెప్పినటువంటి అమ్మా ప్రతి ఒక్కరు నా మాట వినండి. ప్రతి ఒక్కరు కూడా నా మాట వినండి అమ్మ. ఫస్ట్ ముందుగా ఒక ప్లేట్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేట్ లో ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకుని దాని మీద తమలపాకు ఒక ఒక్క పెట్టండి. గణపతి ఓగ పెట్టుకోండి. వస్త్రాలు కానీ కుంకుమ కానీ ఏమీ వేయద్దు. నేను మంత్రోక్తంగా చెప్తూ వెళ్తాను, ఆ ప్రకారంగా చేసుకోండి. ఒక ఆచమన పాత్ర కలశము పెట్టుకోండి, అంతే. ఒక ఆచమన పాత్ర కలశము గణపతిని రెడీ చేసుకోండి, అంతే. ఈ రెండు తయారు చేసుకోండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత కంకణాలు కట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ముందైతే గణపతి పూజ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నేను చెప్పిన ప్రకారంగా చేయండి. ముందైతే వినాయకుడి పూజకి సిద్ధం చేసుకోండి. వినాయకుడి పూజకి సిద్ధం చేసుకోండి.
అంటే పదిన్నరకు పదిన్నరకు వచ్చినట్టు
అమ్మా ఎవరైనా అమ్మవారి ప్రతిమలు తీసుకోలేని వారు ఉంటే కనుక వచ్చి తీసుకుని వెళ్ళండి. అలాగే శివలింగాలు తీసుకోలేనటువంటి వారు శివలింగాలు తీసుకెళ్ళండి. ఇక్కడ అమ్మా పుట్టమట్టితో చేసినటువంటి పార్థివలింగ అర్చన కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ శివలింగం ఉంది, తీసుకెళ్ళడానికి రండి. అలాగే ప్రతిమలు తీసుకోలేనటువంటి రండి.
ముందుగా గణపతి పూజకి సిద్ధంగా ఉండండి. గణపతి పూజకి పంచపాత్ర నీరు, అలాగే కలశంచము నీరు, అలాగే ఒక ప్లేట్లో ఒక బ్లౌజ్ పీసు, దాని మీద ఒక తమలపాకు, దాని మీద ఒక గణపతి పోకలా పెట్టండి. వస్త్రాలు కానీ ఏమి వేయద్దు. వస్త్రం వేయడం కానీ కుంకుమ బొట్టు పెట్టడం కానీ ఏమి చేయొద్దు. చెప్పిన ప్రకారంగా చేసుకుంటారు. కానీ ముందైతే ఆచరణ పాత్ర రెడీ చేసుకోండి. కూర్చున్న చోటు నుంచి లేవద్దు ఎవరు కూడా. పెద్దవాళ్ళు మాత్రమే కుర్చీలో కూర్చోండి. చిన్నవాళ్ళు ఎవరైనా కింద కూర్చున్న వాళ్ళు కింద కూర్చోవచ్చు. అలాగే ఒక పదిహేను నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభం కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నమః. శ్రీ మహాగురుభ్యో నమః. గురుభ్యో నమః. హరి ఓం. గౌరవ సంకల్ప యజమానస్య గోత్రోద్భవస్యాః శుభగోత్రోద్భవస్య ఆత్మారామనామ సహధర్మపత్ని సమేత శోభారాయణామస్య సాయి కృష్ణనామ కృష్ణానామస్య సంపత్కుమారనామస్య శ్రావణీనామస్య శ్రీహానామస్య సమీక్షానాం సహ గోత్రోద్భవస్య సౌమ్యకుమారనామస్య శ్రీజానామస్య శ్రీకర్ణామస్య భాస్కరనామస్య
మీ ప్లేస్ ఈనా?
ఉదయ్ కుమార్ సహ కుటుంబ అక్షయ ఫల ఫల ప్రాప్త్యర్థ అష్టాదశ శక్తి కుమారాదికేశ్వర అనుగ్రహ
అక్కడ బొట్టు పెట్టాలి తీసుకోండి. ఒకటి తీసుకోండి, ఒకటి అటు తీసుకోండి. ఇక్కడ లింగం తీసుకున్నారా? లింగం తీసుకోండి, అక్కడ బొట్టు పెట్టుకోండి, అభిషేకం చేసుకోండి.
మమ జన్మదిన.
కొత్తగా వచ్చేవారు కొత్తగా వచ్చేవారు ఇక్కడ పైకి వచ్చి మన అమ్మ అమ్మవారి ప్రతిమ తర్వాత మన పార్థివ లింగం ఒకటి వెళ్తాం. ఇక్కడ బ్లౌజ్ పీస్ ఇస్తారు. ఇక్కడ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకోవాలి.
అక్కడ తీసుకోండి అక్క.
అవి పెట్టినావా?
తీసుకుపోయినా ఆడ పెట్టాను.
ఇది
ఇది ఇది లింగం తీసుకోపోలే.
కొద్దిసేపట్లో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
ఇదా? అదే చెప్తుండ అన్న, నువ్వు తీసుకున్నావని కానీ నేను తీసుకున్నా.
మీ మీ స్థలాలలో కరెక్ట్ అవన్నీ సెట్ చేసుకొని పెట్టుకోండి.
నేను తెచ్చిండ్రా ఇది
అన్నా,
అయ్యగారు చెప్పినట్టు చేయాలి ఫస్ట్ మీరు.
లింగం తీసుకోపో.
లింగం తీసుకో అన్న.
మీ అంతా మీరే చేసుకోకండి.
తీసుకురాలి.
అన్నా
అయ్యగారు చెప్తారు అన్ని కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఏంటనేది మొత్తం కార్యక్రమాలన్నీ అయ్యగారు చెప్తాడు.
కోడలు రాలేదే. లేదు, మొన్న పండగ పోయింది, ఇక రాఖీ పౌర్ణమి దాకా రాలేదు.
అయ్యగారు చెప్పినట్టుగా చేయండి, మీకు తోచినట్టుగా చేయకండి. Association of Alliance of International District one sixty three ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతున్న ఈ శివాభిషేకం మరియు ఓడిబియ్యము కార్యక్రమాన్ని విచ్చేసిన అలయన్స్ ఆడపడుచులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఎండ లేదు కానీ వేడి బాగా అవుతుంది.
కొత్తగా వచ్చిన వారు ఇక్కడ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. పైకి వచ్చి పార్థివ లింగం తీసుకెళ్ళాలి. తర్వాత ప్రతిమ ఉంది, అమ్మవారి ప్రతిమ తీసుకెళ్లి అక్కడ అభిషేకం చేసేటప్పుడు అయ్యగారు చెప్పినట్టు చేయాలి. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ పైకి రావాలి ప్లీజ్.
లైవా?